Neti viswasa nayakudu ఎలిజబెత్ ఈవర్ట్స్ గ్రీన్, కానీ బెట్టీ గ్రీన్గా పిలుస్తారు. ఈమె అమెరికన్ పైలట్గా రక్షణ శాఖలో సేవలందించి తరువాత మిషనరీగా సమర్పించుకుని క్రైస్తవ మిషన్లకు మద్దతుగా పైలట్గా సేవలందిస్తూ మిషన్ ఏవియేషన్ ఫెలోషిప్ అనే missionary సంస్థను స్థాపించెను. గ్రీన్ పంతొమ్మిది వందల ఇరవై జూన్ ఇరవై నాలుగున అమెరికాలోని వాషింగ్టన్ సీటెల్లో జన్మించేను. ఈమె తన విశ్వాసాన్ని పెంపొందించే భక్తుడైన ప్రెస్బిటేరియన్ కుటుంబంలో పెరిగింది. ఏరోనాటికల్ రంగంలో చదువుతూ వాషింగ్టన్ విశ్వవిద్యాలయంలో చేరింది. తరువాత మహిళా ఎయిర్ ఫోర్స్ సర్వీస్ పైలట్స్లో చేరి సైనిక విమానాలను నడిపేందుకు పైలట్గా శిక్షణ పొంది రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో పైలట్గా రవాణా విమానాలతో సహా సైనిక విమానాలను నడిపింది. దీనితో విలువైన విమాన అనుభవాన్ని పొందింది. ఈమె అనుభవాలు మిషన్ ఏవియేషన్ ఫెలోషిప్లో ఈమె పాత్రకు సిద్ధం చేసి తన నైపుణ్యాలను missionary పని కోసం ఉపయోగించింది. ఈమె పరిచర్య missionary సేవకు మద్దతుగా విమానయానాన్ని ఉపయోగించడం చుట్టూ కేంద్రీకృతమై ఉంది. ప్రపంచవ్యాప్తంగా సుదూర, ఏకాంత కమ్యూనిటీలకు సువార్తను వ్యాప్తి చేయడంలో విమానాలు సహాయపడతాయని ఈమె బలంగా నమ్మి ఇతర క్రైస్తవ పైలట్లతో కలిసి మిషన్ ఏవియేషన్ ఫెలోషిప్ని స్థాపించింది. మిషనరీలు, బైబిల్ అనువాదకులు, వైద్య బృందాలు మానవతా సహాయానికి సురక్షితమైన, సమర్థవంతమైన విమాన రవాణాను అందించడం వీరి లక్ష్యం. ఈమె దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియా, పసిఫిక్లలో ప్రయాణించి పెరు, నైజీరియా, పాపువా న్యూగినియా వంటి దేశాలలో కూడా సేవలందించింది. ఈమె పని బైబిల్ అనువాదం, వైద్య మిషన్లు, విపత్తు సమయాలలో సహాయక చర్యలు, యుద్ధ ప్రాతిపదికన సేవలందించడానికి ఈమె జీవితాన్ని అంకితం చేసింది. ఈమె పంతొమ్మిది వందల నలభై ఆరులో మొదటిగా మెక్సికోలోని మారుమూల అడవికి మిషనరీలను తీసుకువెళ్లింది. తర్వాత దక్షిణ అమెరికాలోని మిషనరీలకు సామాగ్రిని అందజేస్తూ ఆండీస్ పర్వతాలను దాటిన మొదటి మహిళా పైలట్గా ఈమె చరిత్ర సృష్టించింది. రిమోట్ కమ్యూనిటీలకు సహాయం చేస్తూ సువార్తను వ్యాప్తి చేయడం, మానవతా మిషన్లకు మద్దతు ఇవ్వడంలో విమానయానం పోషించగల శక్తివంతమైన పాత్రను ప్రదర్శించింది. ఈమె రెండు వేల పదిహేడులో ఈమె విమానయాన రంగంలో మహిళలు చేసిన గణనీయమైన కృషికి గౌరవ పురస్కారం పొందెను. ఇది క్రైస్తవ missionary రంగానికి కూడా గౌరవవంతమైన గుర్తింపు. పైలట్గా బాధ్యతలు ముగించిన తర్వాత గ్రీన్ missionary ఏవియేషన్ కోసం వాదించడం, కొత్త పైలట్లకు శిక్షణ ఇవ్వడం కొనసాగించెను. ఈమె మరణించినా సువార్తతో మారుమూల ప్రాంతాలకు చేరుకోవడంతో నేటికీ తన జ్ఞాపకాలను కొనసాగిస్తూనే ఉన్నది. Neti viswasa nayakudu బెట్టీ గ్రీన్ తనకు కలిగిన నైపుణ్యాన్ని, అనుభవాన్ని missionary పరిచర్యకు ఎలా వినియోగించిందో అలాగే మన నైపుణ్యాలను కూడా ప్రభువు పరిచర్యకు ఉపయోగించుచు ఇతరులను కూడా ప్రేరేపిద్దాం. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.